ఆగస్టు పంతొమ్మిదిన మనకు రాఖీ పౌర్ణమి రాబోతుంది. ఈ రాఖీ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అని మనం చెప్పొచ్చు. సోమవారంతో కూడి వస్తుంది కాబట్టి చాలా విశేషమైనది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా మన చిన్న పరిహారం చేస్తే చాలు, చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక అంటే సోదరి సోదరుల మధ్య ఏంటంటే కనుక చక్కగా ప్రేమానురాగాలను అంటే పెంచే పండుగే ఈ రాఖీ పండుగ అని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే రక్షాబంధన్ అంటారు, రాఖీ పౌర్ణమి అంటారు, రాఖీ పున్నమి అంటారు, ఇలా రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. ఇలా ఏంటంటే రకరకాలుగా అంటే రాఖీ పండుగని జరుపుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా అన్నకు లేదా తమ్ముడికి రాఖీ కట్టి వాళ్ళ ప్రేమని చాటుతూ ఉంటారు. అన్న కానీ తమ్ముడు కానీ చెల్లెలికి కానీ అక్కకు కానీ బహుమతులు ఇచ్చి వాళ్ళు బాగుండాలని ఆశీర్వదిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజున మర్చిపోకుండా మీరు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి.
కాకుండా మనకు సోమవారం రావటం చాలా విశేషం అన్నమాట.
కాబట్టి ఏంటంటే ఒక ఐదు రూపాయలతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీదేవి ఐదు కోట్లతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మీ సంపదను పెంచుతుంది అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే పౌర్ణమి తిథి అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం అన్నమాట. శ్రావణ మాసంలో సోమవారానికి ఎంతటి ప్రాధాన్యత ఉంటుందో అందులో వచ్చే ఈ పౌర్ణమి తిథి కూడా లక్ష్మీదేవికి అంతే ఇష్టం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఐదు రూపాయలతో ఈ పరిహారం తప్పక ఆచరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారనమాట. కేవలం ఒక ఐదు రూపాయలతో పరిహారం చేయటం వల్ల మనకు అప్పంతా కూడా తీరిపోయి ధనం అనేది రావటానికి అవకాశం ఉంటుంది, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. పౌర్ణమి అనేది నార్మల్గా ఏంటంటే ప్రతి నెలలో మనకు వస్తూ ఉంటుంది. కానీ ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి అతీత శక్తి ఉంటుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే ఐదు రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా అండి ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ధన ద్వారాలను తెరిపించి మనకు కావలసినంత ధనాన్ని, అలానే కాకుండా మనకు ఉండే అప్పుని తీర్చడానికి ఉపయోగపడే పరిహారమే ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అన్నమాట. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన అప్పు ఎలా తీరుతుంది, మనకు డబ్బు ఎలా వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి, మనం ఏంటంటే అమ్మవారిని మనం ఏంటంటే డబ్బుగా భావిస్తూ ఉంటాము. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా అండి ధనానికి లోటు అనేది రాదు. ఒకవేళ ధన సమస్య ఏదైనా వచ్చినప్పటికీ కూడా ఏంటంటే ఏదో ఒక రూపంలో డబ్బు మన దగ్గరకు వస్తూనే ఉంటుందన్నమాట. మన దగ్గరికి డబ్బు రావడం, ఆ డబ్బుతో మనం చక్కగా జీవించడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. కొన్ని సిచ్యువేషన్స్లో ఏమవుతుందంటే కనుక అమ్మవారు మన ఇంట్లో లేదనుకోండి, మనకు ఆమె యొక్క అనుగ్రహం లేకపోతే రూపాయి కూడా పుట్టదండి. రూపాయి కూడా పుట్టక మనం బాధపడిపోతుంటాం. అలాంటప్పుడు ఏంటంటే మనం అప్పులు చేస్తాం. మన మానవ జీవితంలో నార్మల్గా ఏంటంటే అందరికీ కూడా అప్పులు ఉంటూ ఉంటాయి. ఆ అప్పులు తీరక, అప్పులను తీర్చుకునే మార్గాలు తెలియక చాలామంది బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చెయ్యాలి, ఏం చేస్తే అప్పుని తీర్చుకోగలుగుతాం, అప్పు నుంచి బయటపడగలుగుతామని చాలా చాలా మంది కూడా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే తప్పక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేయండి, ఒక్కసారికే మీకు ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సులభంగా కలుగుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం కానీ చాలా అంటే మంచి ఫలితం వస్తుందని చెప్పొచ్చు.
అద్భుతమైన అంటే ఫలితాన్ని మీరు పొందవచ్చు. మీ ఇంటికి ఆ అమ్మవారిని రప్పించుకోవచ్చు. ఆ అమ్మవారి ఇచ్చే సంపాదనను కూడా మీరు స్వీకరించవచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది మీకు. అంటే నార్మల్గా ఏంటంటే అప్పు ఉందనుకోండి, అది ఎంత పైన కావచ్చు. మీ జీవితంలో మీరు అప్పుతో చాలా సతమతమైపోతున్నాం, చాలా బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని అనుకున్నట్టయితే ఈ రాఖీ పౌర్ణమి రోజున తప్పకుండా ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు తప్పనిసరిగా ఈ పరిహారం చెయ్యండి. అలా కనుక చేసుకున్నట్టయితే అష్ట ఐశ్వర్యాలు మీకు కలుగుతాయండి, భోగ భాగ్యాలు అనేవి మీకు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే మీ కష్టాలన్నీ తీరిపోతాయి, మీ అప్పుల నుంచి మీరు సులభంగా బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇదేంటంటే కనుక ఈ పరిహారం లక్షకు పైగా అప్పున్న వాళ్ళు చేసేసి ఫలితాలను పొందారని చెప్పారనమాట. అలానే కాకుండా ఏంటంటే మనం ఏంటంటే కనుక నార్మల్గా అండి మనకి ఇరవై వేలు అప్పు ఉంది, ముప్పై వేలు అప్పు ఉంది, కానీ అది అప్పే కదండి. దానికి ఏంటంటే వడ్డీల మీద వడ్డీలు కట్టి మనం అలసిపోతూ ఉంటాం. కొంతమంది ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు కూడా తీర్చలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం పెద్దగా శ్రమ పడాలి, అలానే కాకుండా ఇబ్బంది పడాలి, ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసి పరిహారం చేయాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. నార్మల్గా పౌర్ణమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పౌర్ణమి రోజు చేసే పరిహారం కూడా అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం కూడా లక్ష్మీదేవి చాలా వరకు కూడా అండి నచ్చుతుంది. అలానే కాకుండా అమ్మవారు స్వీకరిస్తుంది. అలానే ఏంటంటే మనకు మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మన అప్పుని కూడా తీరుస్తుంది. ఇక్కడ చూసే విధంగా ఏంటంటే కనుకనండి ఒక చిన్న బౌల్ని తీసుకోండి. అంటే మీరు శుచిగా ఏంటంటే స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని, అలానే కాకుండా ఏంటంటే కనుక పూజ గదిని చక్కగా శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పటం కావచ్చు, శివపార్వతుల పటం కావచ్చు, అన్ని పటాలకు కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి పూలతో అలంకరించుకుని ఆ తర్వాత చిన్న బౌల్ని తీసుకుని దీపారాధన చేసేసుకున్న తర్వాత అందులో ఏంటంటే ఒక స్పూన్ అంతా మనకేంటంటే కనుకనండి పసుపు, అంటే ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ కంటే కూడా ఎక్కువగా మీరు పసుపుని తీసుకోవచ్చు. అందులో అర స్పూన్ అంతా గంధాన్ని పోయాలి. మంచి గంధం తీసుకోండి. తీసేసుకుని ఈ పసుపు గంధం ఏంటంటే కనుక పేస్ట్ లాగా చేయండి. మరీ అంత చిక్కగా చేయాల్సిన అవసరం లేదు, కొంచెం పలచగా చేసుకున్న సరిపోతుందన్నమాట. అలా చేసేసిన తర్వాత మనం దీపము, ధూపము, నైవేద్యం ఇవన్నీ కూడా అమ్మవారికి పెట్టుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఈ బౌల్లో పసుపు ఒక స్పూను, అలాగే అర స్పూన్ అంత గంధాన్ని పోసేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇది పేస్ట్ లాగా కలుపుకోవాలి. అలా కలిపేసిన అనంతరం ఏంటంటే కనుక ఇందులో ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళలు కూడా ఏంటంటే ధనాన్ని సూచిస్తాయి, ధన సమస్యను తీరుస్తాయి, ఆర్థికంగా మనకు బాగుండేలాగా చేస్తాయి. ఏదైతే మనం అప్పుతో బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నామో అలాంటి అప్పుని మనం తీర్చుకోవటానికి, అలాంటి అప్పు నుంచి మనం బయటపడటానికి, అప్పు అనేది మానవ జీవితంలో రాకుండా లేకుండా చెయ్యకుండా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇదేంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైన పరిహారం. దీన్ని చాలా మంది కూడా ఏంటంటే పౌర్ణమి తిథి రోజున ఆచరిస్తారు. ముఖ్యంగా ఈ పరిహారం మార్వాడీలు ఎక్కువగా ఆచరిస్తారనమాట. అందుకే వారి దగ్గర సంపాదన ధనము అన్ని కూడా ఐశ్వర్యాలు ఉంటాయి. అందుకే ఏంటంటే వారు అమ్మవారికి అధికంగా పూజలు చేస్తారండి. పౌర్ణమి రోజు ఏంటంటే వారు చేసే వ్యాపార సంస్థలు ఉంటాయి కదండి, వాటిని మూసివేసి కూడా ఏంటంటే లక్ష్మీదేవికి విపరీతంగా పూజ చేస్తారు. పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే పదకొండు ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకుని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకుంటారు. ఎందుకంటే కనుక ధనదేవత లక్ష్మీదేవి కాబట్టి ఆ అమ్మవారిని ఈ విధంగా పూజించుకోవడం వల్ల మంచి జరుగుతుందని కూడా నమ్ముతూ ఉంటారు. మనలో కూడా చాలామంది కోటీశ్వరుల అంటే కోటీశ్వరులాగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు. అలానే కాకుండా ఏంటంటే మధ్య రకంగా ఉండేవాళ్ళు కూడా ఏంటంటే లక్ష్మీదేవికి ఐదు రూపాయలు పెట్టి పూజిస్తారండి. కావాలంటే మీరు తెలుసుకోండి ఎవరినైనా సరే అడిగి. ఎందుకంటే కనుక ఐదు రూపాయలంటే లక్ష్మీదేవి రూపం అండి. అంటే ఆ బిల్లం ఉంటుంది కదా, ఐదు అనే సంఖ్య అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అలానే కాకుండా ఐదు రూపాయల బిల్ల కూడా సాక్షాత్తు అమ్మవారే అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఐదు రూపాయలతో ఈ పరిహారం చేయటం వల్ల అయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మనం ఆశ్చర్యపోతాం అనమాట. ఇలా మీరేంటంటే కనుక పసుపు అలానే గంధం మిశ్రమం కలిపేసుకుని అందులో ఈ ఐదు రూపాయలను కూడా ఐదు రూపాయల బిళ్ళలు ఐదింటిని తీసుకోండి. తీసేసుకుని మీ చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగాలని, అప్పు అనేది మీ జీవితంలో మీరు మళ్ళీ చేయకుండా ఉండాలని, అలానే కాకుండా డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి రావాలని, ఇబ్బంది అనేది లేకుండా ఉండాలనేసి మీరు ఇలా సంకల్పాలు చెప్పుకోవాలి. చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళల్ని ఏంటంటే కనుక మనం కలుపుకున్న పసుపు మిశ్రమంలో వేసుకోవాలి. అలా మనం కలుపుకున్న పసుపు బ్యాటర్ ఉంది కదండి, పల్చగా కలుపుకున్నాం, అందులో వేసేసుకోవాలి. అలా వేసేసుకుని అమ్మవారి పటం ముందు మాత్రమే పెట్టుకోండి. మిగతా పటాల ముందు మనం పెట్టినా మనకు పెద్దగా ఫలితాలు ఉండవు. కాబట్టి మనం ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందే పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని వదిలేసుకోండి. వదిలేసుకుని ఏంటంటే సంకల్పం ఒకసారి చెప్పేసుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు మనం సోమవారం పౌర్ణమి రోజు పెట్టుకుంటే మళ్ళీ సోమవారం రోజు దాన్ని కదిలించాలి, తీయాలన్నమాట. అప్పటి వరకు దాన్ని జరపకండి, తీయకండి, అదే ప్లేస్లో ఉంచుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ప్రతినిత్యం దీపారాధన చేసేటప్పుడు నమస్కారం చేసుకోండి. చేసేసుకుని అప్పు తీరాలని చెప్పుకోండి. కానీ వారం రోజులు మన ఇంట్లోనే ఉండాలి. అలా ఉన్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా అదేంటంటే ఎండిపోవడం జరుగుతుందన్నమాట. పసుపు గంధం కాబట్టి కొంచెం ఎండిపోతుంది. అలా ఎండిపోయిన తర్వాత ఏంటంటే అందులో కొన్ని నీళ్లను పోసేసి మనం మళ్ళీ అది పేస్ట్ లాగా అయిపోతుంది కదా, అందులో ఉండే ఐదు రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే శుభ్రం చేసుకోండి. చేసేసుకుని ఏంటంటే అమ్మవారికి సంబంధించిన ఆలయాలు మీకు దగ్గరలో ఉంటాయి కదా, అంటే దుర్గాదేవి కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే భవానీ, ఇలా ఆలయాలు ఉంటాయి కదండి. అమ్మవారికి రూపాలు, అమ్మవారి రూపం అనమాట. ఏ రూపమైనా పర్వాలేదు, ఆ రూపంలో ఉండే అమ్మవారి ఆలయాలు ఎక్కడున్నా సరేనండి. అక్కడికి వెళ్ళేసి ఏం చేయండి అంటే కనుక అక్కడ హుండీ ఉంటే ఈ ఐదు ఐదు రూపాయల బిళ్ళని ఆ హుండీలో వేసేసి అమ్మవారి పేరుని తలుచుకోండి. ఇలా కనుక చేయండి, చూడండి మీ సుడి ఎంతలా తిరిగిపోతుంది, మీకు ఎంతలా ఐశ్వర్యం కలుగుతుంది, ఎంతలా మీకు ఫలితం వస్తుందంటే కనుక మీరైతే అసలు ఆశ్చర్యపోతారండి. అంత బాగుంటుందన్నమాట. అంత మంచి పరిహారం అని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. మనకేంటంటే కనుక పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది, చాలామంది కూడా ఏంటంటే లక్షల్లో ఈ పరిహారం పౌర్ణమి తిథి రోజున ఆచరిస్తారు. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది. రాఖీ పౌర్ణమి అంటే ఎంత నిష్టనియమంగా మనం జరుపుకుంటామో అలానే కాకుండా కొన్ని పరిహారాలను కూడా అంతే నియమంగా ఆచరిస్తూ ఉంటారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి పవిత్రమైన ఈ రాఖీ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఈ పనిని చేయండి. పౌర్ణమి తిథి అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం అండి, చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట అమ్మ.
కాబట్టి ఏంటంటే ఆ రోజున అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన ఈ పరిహారం, ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం అనమాట. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలోనే చెప్పబడుతుంది. కాబట్టి ఆ డబ్బుతో ఈ పరిహారం చేస్తే మాత్రం అప్పు అనేది తీరిపోయి అప్పులిచ్చే స్టేజ్కి కూడా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలను మనం కలిగించుకోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ ఐదు రూపాయల బిళ్ళని హుండీలో వేయటం వల్ల ఏంటంటే ఆ తల్లి మనని నిండు మనసుతో దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది. ఈ పరిహారం చేయటం వల్లనే ఏంటంటే సగానికి సగం ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే పరిహారం చేసినప్పటి నుంచి ప్రారంభించి మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ధనం అంటే చాలా వరకు కూడా అప్పులు ఉన్నాయనుకోండి, ఇంటి మీదకి వస్తారు, గొడవలు పెట్టుకుంటూ ఉంటారు, మా డబ్బు కట్టడం లేదని కొన్ని వస్తువులను తీసుకెళ్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే మన బండ్లు కావచ్చు, మనం అంటే కొన్ని వస్తువులు ఏవైనా సరే అంటే కొంచెం మనకు అంటే కొన్ని డబ్బులు ఎక్కువగా పెట్టుకున్న వస్తువులు కావచ్చు, ఏదైనా పెద్ద వస్తువులు కావచ్చు, తీసుకెళ్ళిపోతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం నార్మల్గా ఏంటంటే, ఎందుకంటే మనం అప్పు కట్టం కదండి కాబట్టి తీసుకెళ్తున్నారు కాబట్టి మనం సైలెంట్గా ఉండిపోతాం. అలా కాకుండా అలా జరగకుండా అడ్డుపడటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఒక్కసారి చెయ్యండి, ఒక్కటే ఒక్కసారి మీరు చెయ్యండి, మీకు ఎంతలా ఫలితం వస్తుందంటే చూడండి మీరే అంటారు, బాగా చెప్పారండి, చాలా చక్కగా ఉపయోగపడిందని. ఎందుకంటే మన సొంతంగా చెప్పేదైతే కాదు, ఎందుకంటే ఆ శాస్త్రంలో చెప్పబడుతుంది పౌర్ణమి తిథికి చాలామంది కూడా ఈ పరిహారం చేస్తారని. ఐదు రూపాయల బిల్ల అంటే అమ్మవారు కాబట్టి అమ్మవారి రూపంగా భావించుకుని ఐదు రూపాయల బిల్ల పరిహారంతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలిస్తుంది. అలానే కాకుండా మంచి శుభ ఫలితాలను ఇస్తుందని కూడా నమ్ముతూ ఉంటారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు తప్పక ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఈ పరిహారం చేసేటప్పుడు మన ఇంట్లో మనం మన పూజ గదులు చేసుకుంటాం కాబట్టి నలుగురికి తెలియదు కదండి. ఇంకా ఆ బౌల్ని ఏంటంటే కనుక పదే పదే జరపటాలు, పదే పదే అక్కడ పెట్టడాలు ఇక్కడ పెట్టడాలు చేయకుండా పూజ గదిలోనే మనం ఏంటంటే కనుక అమ్మవారి పటం ముందే పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మంచిగా ఫలితం వస్తుందన్నమాట. ఇంకా ఎక్కువగా ఏంటంటే కనుక ఆ అమ్మవారి యొక్క చూపు కావచ్చు, అమ్మవారి యొక్క ఆకర్ష శక్తి కావచ్చు, దాని మీద పడ్డప్పుడల్లా కూడా ఏంటంటే మనకు అప్పు ఉంది అంటే తల్లికి మనం సంకల్పం చెప్పుకుంటాం కాబట్టి ఆ తల్లి మన సంకల్పాన్ని నెరవేరుస్తుందన్నమాట. ఇక అలాగే కాకుండా ఏంటంటే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తూ ఉంటుంది కదండి. అంటే నార్మల్గా మనం చెబుతూ ఉంటాం కదా, మన ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తూ ఉంటారు, సంధ్యా సమయంలో భూలోకానికి దేవతలు వచ్చినప్పుడు ఇంటిని సందర్శిస్తూ ఉంటారు, అందరి ఇండ్లు కూడా లక్ష్మీదేవి చూస్తుంది అని. అలా ఒకవేళ మన ఇంటికి వచ్చినట్టయితే మన ఇంట్లో ఆ యొక్క పరిహారాన్ని చూసి ఆ తల్లి చక్కగా మురిసిపోతుంది. అలానే కాకుండా ఆమె కోసం మనం పరిహారం చేశామని మన అప్పుని కూడా తీరుస్తుందన్నమాట. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలోనే ఉందండి. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించుకుని చక్కగా ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి, మీ అప్పు అనేది తీర్చుకోండి, మీ అప్పులు అనేవి లేకుండా చేసుకోండి. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇదేంటంటే అప్పు గురించి మనం చేశాం కదా, అప్పు తీరాలని అప్పు అనేది ఉండకూడదని మనం చేశాం కదా. ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఏంటంటే కనుకనండి చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుకండి మన మన దగ్గర కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే రూపాయి కూడా మన దగ్గర ఉండదండి. రూపాయి కూడా లేక మనం బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతుంటాం. ఏంటి మా బతుకు ఇలా అయిపోయింది, జేబులో రూపాయి కూడా లేదు, ఎవరైనా వచ్చి ఏదైనా అడిగితే మన దగ్గర మనం ఇప్పుడు ఏముందని చెప్పుకోవాలి అని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది పర్సులలో అయితే అసలు డబ్బే ఉండదండి, ఇప్పుడు పెడతామా వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటాయన్నమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఐదు రూపాయల బిల్ల పరిహారం అనేది చెయ్యండి. అలా కూడా ఏంటంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ రెండు ఒకటేసారి చేసుకోవచ్చా అండి అంటే కనుక ఈ రెండు ఒకటేసారి చేయొచ్చండి, ఏమి కాదనమాట. ఇంకా ఫలితాలు అధికంగా వస్తాయి, కానీ మనకైతే ఏం అంటే నష్టం అనేది జరగదనమాట, చాలా లాభాలే ఉంటాయన్నమాట.
కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఒక రావి ఆకుని తీసుకోండి. రావి ఆకుని తీసుకొని దాన్ని శుభ్రం చేసుకోండి. చేసుకొని తడి లేకుండా తుడుచుకొని దానిపైన ఏంటంటే కనుక కాస్త పచ్చకర్పూరం, ఆ తర్వాత ఐదు రూపాయల బిల్లని తీసుకొని చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఎలా చెప్పాలి సంకల్పం అంటే కనుక డబ్బుకు సంబంధించి ఏ సమస్య వస్తుంది అంటే జేబులో ఇప్పుడు పైసలు పెట్టుకుంటే మిగలటం లేదు, అవి అయిపోతున్నాయి, అవి తొందరగా వచ్చిపోతున్నాయి అనుకునే వారు ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత ఐదు రూపాయల బిళ్ళ కావచ్చు, ఈ పచ్చకర్పూరం కావచ్చు, రావి ఆకులో పెట్టేసి అమ్మవారి పటం ముందు పెట్టుకుని అందులో ఒక పుష్పాన్ని వేసేసి ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఐదు రూపాయల బిల్లని తీసేసుకుని మీరు పర్సులో పెట్టుకుంటే ఖచ్చితంగా మీ యొక్క పర్సులో మీరు గమనించుకోండి, పెట్టినప్పటి నుంచి మీరు చూసుకోండి, అంటే మీకు తెలుస్తుంది కదా, పర్సులో కనీసం ఒక వంద రూపాయలైనా సరే ఉంటూ ఉంటాయన్నమాట. పర్సులో డబ్బు లేదే అని ఒక బాధ అనేది మనకు కనిపించదు, ఒక బాధ అనేది మనకు అనిపించదు అనమాట. ఉన్నాయిలే ఒక వంద రూపాయలు ఉన్నాయి, ఆ యాభై రూపాయలు ఉన్నాయి అన్నట్టుగా ఒక మనకు భరోసా అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా కూడా మీరు ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. చాలా అద్భుతమైన ఫలితం వచ్చేసి మీ జీవితం అనేది మారిపోయి మీకు అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి.